నా మిత్రుడు కామ్రేడ్ రామకృష్ణ రెండు అంశాల మీద, ఒకటి జనగణనలో కులగణన కూడా జరగాలి, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వం వెంటనే చేపట్టాలి అనేది ఒకటి. రెండవది, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ కుల గణనలో వచ్చేటువంటి పర్సంటేజ్ని బట్టి
సౌండ్ పెట్టమని వీడికి ఈ సౌండ్ పెట్ట
అందులో రిజర్వేషన్లు కూడా కల్పించాలి అనే రెండు డిమాండ్ల మీద కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలు,
అడుగు చెప్తాను.
అదేవిధంగా అన్ని కుల సంఘాల నాయకులను కూడా
పెంచు, పెంచుదాం, పెంచితే తగ్గిపోతుంది.
పిలుస్తున్నాం, నువ్వు రావాలి అని చెప్పినప్పుడు మీతో పాటు నేను కూడా వచ్చిన. చాలామంది మీరు ఆ పోరాటంలో ఉన్నటువంటి వారు. రాజకీయంగా నేను ఒక ఐదారు సంవత్సరాలుగా అంత యాక్టివ్గా లేను. పార్టీ ఏదైనా చెప్తే చేస్తాను, కానీ నాకు నేనుగా యాక్టివ్ రోల్ లేదు. సరే, ఒక మంచి ఉద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమానికి మిత్రుడు పిలిచినప్పుడు నేను కూడా ఇందులో భాగస్వామి అవ్వడం చాలా ఆనందంగా ఉంది.
వస్తుందా?
ఇవన్నీ మనం అల్టిమేట్ గోల్, అందరూ సమానులు కావాలి.
నేను మైక్ పట్టుకోవట్లేదు గురు.
అది రాజకీయంగానా, ఆర్థికంగానా, సామాజికంగా. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అందరూ సమానం కావాలి, కులాలు మతాలు వాటితో సంబంధం లేకుండా. అంటే ఎప్పుడవుతారో ఆపర్చునిటీస్, ప్రభుత్వాలు ఆపర్చునిటీస్ కల్పించినప్పుడు అవుతారు అనేటువంటి మనమందరం కూడా నమ్మేది.
మైక్ పట్టింది
ఈరోజు రెండు డిమాండ్స్ ఏవైతే
రెండు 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 ఓకే.
రెండు డిమాండ్స్ ఏవైతే ఈరోజు మనమందరం చర్చించుకున్నామో,
బాగానే
ప్రభుత్వానికి ఇక్కడి నుంచినే మనం కోరదాం మనం కూడా.
బాగా ఇప్పటిదాకా రోజా చేశాను.
వెంటనే మీరు క్యాస్ట్ సెన్సస్ను టేకప్ చేయండి.
ఓకేగా.
ఇప్పటికే మూడు నాలుగు రాష్ట్రాలు పూర్తి చేసినాయి.
ఏ తగ్గించు, అగుడు తగ్గించు
మన తెలుగు రాష్ట్రం కూడా చేసింది, తెలంగాణ, కర్ణాటక కూడా చేస్తూ ఉంది. అందులో కొత్తగా మన డిమాండ్ కూడా కాదు, only we are we have to remind them.
తగ్గించు తగ్గించు
What is that we have to remind?
వదిలే వదిలే.
మీరు కూటమిలో మీ ఎన్నికల మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పినారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీల కూటమి చాలా స్పష్టంగా చెప్పినారు, శాస్త్రీయపరమైనటువంటి కులగణన ఈ రాష్ట్రంలో చేస్తాము అని.
ఇక్కడ కదా ఆడ వంద మందిలో కలిసిపోయినాయి కదా, అది
దాన్ని we have to remind them. నా మిత్రుడు రామకృష్ణ చెప్పినట్టు ఇది జరుగుతుంది, జరిగి తీరుతుంది, చేయాలి, వేరే మార్గం లేదు కూడా వాళ్ళకి. How to move forward అనేది it's an issue. డెబ్బై రెండులో ఆ రోజు ఉద్యోగాల్లో కానీ లేక విద్యాపరంగా రిజర్వేషన్లు డెబ్బై రెండులో మన రాష్ట్రంలో అమలైంది, భారతదేశంలో మొట్టమొదటిసారి మన దగ్గరనే అమలైంది.
ఎవరు మైక్
మళ్ళీ నైంటీ టూలో దేశం దేశం మొత్తంగా అమలైంది. దాన్ని ఈరోజు ఆ జనాభా ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీలకు కూడా ఇప్పుడు అన్యాయం జరుగుతూ ఉంది అని నేను I'm going on record. The reason is, ఎప్పుడైతే జనగణన జరగలేదో ఎస్సీలు పదిహేడు పదిహేను శాతమే ఉంది ఈరోజు reservation, but they more than seventeen eighteen percent today. Why should they forgo? ఎందుకు వాళ్ళు కోల్పోవాలి రెండు మూడు శాతం? ఎస్టీలు కూడా అంతే. సో ఇదేదో ఒక కులానికి అనుకూలము ఒక కులానికి వ్యతిరేకమనే భావన ఎవ్వరికీ ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు జనరల్ కేటగిరీలో కూడా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చినారు. వాళ్ళని కూడా ఎవరికి పోతా ఉంది? దానికి ఒక శాస్త్రీయమైంది పోతా. ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా విద్యాపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, సామాజిక పరంగా అన్ని రంగాల్లో కూడా తెలంగాణ వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి ఒక ప్రశ్నాపత్రాన్ని తయారు చేసి చాలా శాస్త్రీయంగా చేస్తారు.
జనరల్
ఎక్సలెంట్ వాళ్ళు చేసినట్టు. ఇంకా దానికంటే మీకు మెరుగు చేస్తారు, చేయండి, మేమేం వద్దనడం లేదు.
నిలబడ.
We are all here to cooperate. ఆ విధంగా చేయడం ద్వారా రేపటి రోజు అన్ని విషయాల్లో కూడా ఏ ఏ కుటుంబం ఎక్కడుంది, ఏమి గతంలో మాదిరి పుస్తకాలు మనం తిప్పాల్సిన అవసరం లేదు. ఒక బటన్తో అన్నీ తెలిసిపోతాయి, ఒక బటన్తో.
ఈరోజు ఒక్కటే జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి ఈబీసీలకు టెన్ పర్సెంట్ ఎవరికి పోతా ఉంది? I'm going on record. అక్కడ కూడా నోరు ఉన్నవానికే పోతుంది, బాగా ధనికులకే పోతా ఉంది. It's not going for the poorest of the poor. దానిలో ఈబీసీలో కూడా అతి పేదవానికి పోవడం లేదు. I'm going on record, it's a fact. అది అన్యాయం కాదా? అందుకోసమే మేము పూర్తిగా నమ్ముతా ఉన్నాం. పూర్తిగా నమ్మి ఈరోజు కూటమిలో, ఈరోజు ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు మేమందరం కూడా బాధ్యతతో బాధ్యతతో మేమందరం కూడా దీన్ని నమ్మి ఇది జరగాలి, జరిగి తీరాలి. అందుకోసం అందరి సమ్మతంతోనే రాహుల్ గాంధీ గారు కూడా రోజు భారత్ జోడో న్యాయయాత్ర చేయడం కానీ కంటిన్యూస్గా పార్లమెంట్లో కానీ బయట కానీ చేస్తున్నారు. This are right time, this are right time. ఎవరు వ్యతిరేకం కాదు నాకు తెలిసి. No one is against. Of course ఇంతవరకు ఎన్డీఏ వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తూ వచ్చినారు, అర్బన్ నక్సలైట్స్ అని కూడా అన్నారు.
అది రాదు. దీన్ని నమ్మకు, వదిలే, రాదు.
It's all right, but better late than never. They realize the importance of it. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, అందరూ ఉన్నారు. జగన్ పార్టీ వాళ్ళు ఎలక్షన్ల ముందు వాళ్ళు కూడా కులగణన చేయాలి అని వాళ్ళు కూడా ఏదో జీవోలో ఏదో ఇచ్చినారు. సో ఎవరు ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు? No political party is against ఈ రాష్ట్రంలో, even in the country. No caste is against. మరి ఇబ్బంది ఏమి? ఎవరు ఇవ్వాలి అని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తా ఉన్నారా లేదా ఇంకోరు ఉన్నారా? మనమే కదా పరిపాలించుకుంటుంది. No, this the right time, so we should achieve it. So అందుకోసం ఇది సరే దేశం మొత్తంగా గురించి మళ్ళీ మాట్లాడుకోవచ్చు, కానీ మన రాష్ట్రం వచ్చేవాటికి ఇది అత్యవసరంగా ఈరోజు మన సోదరుడు రామకృష్ణ గారు మనల్ని అందరినీ కలిపినారు. This the right time. నేను అడిగిన ఏం కామ్రేడ్ అజెండా పూర్తి మార్చినామంటే నో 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 నో, ఇప్పుడు మనం లేట్ చేయడానికి వీల్లేదు. ఇప్పుడు మనం లేట్ చేసి స్థానిక సంస్థల్లో అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. అందులో తెలంగాణలో అక్కడ చేసినప్పుడు ఇక్కడ కూడా చేయ చేయాలి, అదేం కొత్తదేం కాదు, మనం అందరం కూడా ఇచ్చేద్దాం అన్నప్పుడు yes. So what I suggest, నేను సజెస్ట్ ఎందుకంటే నేను యాక్టివ్గా లేనప్పుడు ఇట్లా చేయాలి అని నేను చెప్పనే, కానీ what I suggest, నా మిత్రుడు రామకృష్ణ ఇప్పటికే ఒకటి రెండు వచ్చినాయి, క్రాంతి కానీ వినయ్ కానీ కొన్ని సజెషన్స్ మిగిలినటువంటి వాళ్ళు కూడా ముందు చేసి ఉండొచ్చు. What ever the మీ అందరితో మాట్లాడి రామకృష్ణ గారు ఏ డెసిషన్స్ తీసుకొని ఈ విధంగా పోదామంటే నేను కూడా మీ అందరితో ఒక కార్యకర్తగా రావడానికి ఉంటాను.
తప్పకుండా. ఎందుకంటే మేమందరం కూడా అక్రాస్ the country ఈరోజు యునానిమస్గా తీసుకున్నటువంటి డెసిషన్ అందరూ ఒప్పుకున్నటువంటి కూడా, మన ఇండియా కూడా ఒప్పుకున్న తర్వాత దానికి అభ్యంతరం కూడా. How soon మళ్ళీ ఒక ఐదేళ్ళు ఎందుకు నష్టపోవాలి? ఈరోజు ఓబీసీలకు మళ్ళీ ఐదేళ్ళు ఎందుకు నష్టపోవాలి ఆ స్థానిక సంస్థల్లో? సో ఇప్పుడు ఇవ్వాలి, ఇవ్వాలి అంటే ఇప్పుడు జరగాలి అనే అనేటువంటిది. సో దానికి సంబంధించి నేను కూడా ఒకటి రెండు సూచించేది ఏమంటే, మీరు ఒక జేఏసీ ఏర్పాటు చేయండి, అందరితో మాట్లాడండి. What my request.